ఆపద సమయంలో మత్స్యకారుల ప్రాణరక్షణకు వారి బోటులను ఇస్రో రూపొందించిన అత్యాధునిక పరికరాలను వినియోగించడంతో ఎంతో మేలు చేకూరుతుందని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్రి ప్రసాద్ పేర్కొన్నారు. Fisheries survey of India, Andhra Pradesh మత్స్యశాఖ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మత్స్య రంగంలో స్పేస్ టెక్నాలజీ వినియోగంపై శుక్రవారం ఉదయం భారత మత్స్య పరిశోధన సంస్థ కార్యాలయంలో ప్రత్యేక సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఆగస్టు 23న జరగనున్న జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ముందస్తు కార్యకలాపాలలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మత్స్యకారులకు ఉపయోగపడేలా ఇస్రో రూపొందించిన పరికరాలను ప్రతి మోటరైజ్డ్, మెకానైజ్డ్ బోటు ఓనర్లంతా కూడా వినియోగించుకోవాలని అన్నారు. ఈ పరికరాలను ఉచితంగా భారత ప్రభుత్వం అందరికీ అందించడం జరుగుతుందని, యజమానులందరూ దీనికోసం మత్స్యశాఖ సహకారంతో వారి బోట్లకు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు.
స్థాయి నుంచి ఇస్రో మన గొప్ప సైంటిస్టుల ద్వారా, రెస్పెక్టెడ్ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి, విక్రమ్ సారాభాయ్ గారు లాంటి సైంటిస్టుల ద్వారా, వాళ్ళ యొక్క కృషి ద్వారా ఈరోజు రీయూసబుల్ రాకెట్స్ మనము తయారు చేసే స్థాయికి వచ్చాము. మీరందరూ చదివి ఉంటారు, తుంబాలో ఎక్కడో ఒక చిన్న చర్చ్ పక్కన నుంచి రాకెట్ లాంచ్ చేసి ఈరోజు మూన్ దాకా మనము రీచ్ చేయగలిగామంటే వాళ్ళ యొక్క కృషి వల్ల. వాళ్ళందరినీ ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క కష్టాలని, త్యాగాలని గుర్తుపెట్టుకొని మనం కూడా మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సమాజం బాగుపడాలంటే సైన్స్ అనేది చాలా చాలా అవసరం. సైంటిఫిక్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లేకపోతే మనము మన రేస్ అనేది ఇంకో హ్యూమన్ రేస్ అనేది ఇంత స్థాయి దాకా వచ్చి ఉండదు. మొన్న కోవిడ్లో మిగతా దేశానికన్నా మనము మెరుగైన వైద్యం అందించగలిగామంటే కేవలం మన సైంటిస్ట్ వల్లనే, సైంటిఫిక్ రీసెర్చ్ వల్లనే మనము కోవిడ్కి వ్యాక్సిన్స్ కనిపెట్టగలిగాము. దాన్ని ఎన్నో దేశానికి మనము ఎగుమతి చేసి దాని ద్వారా మన ఎకనామిక్ బెనిఫిట్స్ కూడా పొందగలిగాము.
కేంద్ర ప్రభుత్వం, Ministry of Fisheries, Animal Husbandry, Dairying, Department of Fisheries, New Delhi వారి ఆదేశాల మేరకు ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా విశాఖపట్నం ఈరోజు ఒకరోజు సదస్సు ఈ నేషనల్ స్పేస్ డే సందర్భంగా మేము ఇక్కడ మా కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఫిషర్మెన్కి ఈ ఫిషింగ్ బోట్ ఓనర్స్కి, అలాగే ఎవరు స్టేట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, విద్యార్థులకి మన స్పేస్ టెక్నాలజీని ఉపయోగించుకుని మనం communication, navigation and life saving ఎక్విప్మెంట్స్ని మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి ఆన్ బోర్డ్లో. అంటే షిప్లో వెళ్తున్నప్పుడు మనకి ఏంటంటే కొంతవరకు మొబైల్ రేంజ్ ఉంటుంది, అక్కడి నుంచి మనకు మొబైల్ రేంజ్ ఉండదు కాబట్టి కంపల్సరీగా కమ్యూనికేషన్ అనేది త్రూ సెటిలైట్ అప్లికేషన్ ఉండాలి. సో ఆ సెటిలైట్ అప్లికేషన్ ద్వారా మనం ఈ యొక్క నేషనల్ స్పేస్ డే సందర్భంగా అంటే 23 ఆగస్ట్ మనకి 23లో ఈ యొక్క చంద్రయాన్ మిషన్ 3 సక్సెస్ అవటం వల్ల మన భారత ప్రధానమంత్రి గారు ఏంటంటే దీన్ని 23 ఆగస్ట్ని ఒక నేషనల్ స్పేస్ డేగా దాన్ని గుర్తించడం జరిగింది. ఈ సందర్భంలో మనకి ఈ యొక్క మత్స్యకారులకి మనం మత్స్య వేటకి చేపల వేటకి వెళ్ళినప్పుడు మనకి కొంతవరకు కూడా మొబైల్ రేంజ్ ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా కనుక అనుకోని పరిణామాలు ఏమైనా జరిగితే కనుక ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలనే దాని మీద ఒక ట్రాన్స్పాండర్ అంటే mobile satellite service transponder, MSS transponder అనేది ISRO Ahmedabad, SAC Ahmedabad, space application centre Ahmedabad దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అది ఒక మన అవంటెల్ టెక్నాలజీస్ వాళ్ళు దీన్ని ఆ ప్రోడక్ట్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది మన మత్స్యకారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖర్చు భరిస్తూ మన ఫిషర్మెన్ అందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఉచితంగా మన ఫిషింగ్ బోట్లో దీన్ని అమర్చడం జరుగుతుంది. దీని ద్వారా వచ్చే ఉపయోగాలు ఏంటంటే వాళ్ళు ఈ యొక్క మొబైల్ యాప్ ద్వారా తెలుగులో, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే తెలుగులో, అలాగే ఒడిశా రాష్ట్రంలో వస్తే ఒడిశాలో, అలాగా ఈ అందరూ కూడా ఏంటంటే మన వాళ్ళ వాళ్ళ లాంగ్వేజెస్లో దీన్ని కమ్యూనికేషన్ చేయడం వీలవుతుంది. అలాగే ఈ యొక్క international maritime boundary line కనుక క్రాస్ అవుతున్నప్పుడు వాళ్ళకి అలర్ట్స్ వస్తాం వల్ల వాళ్ళు క్రాస్ అవ్వకుండా ఉంటుంటారు. మూడోది ఏంటంటే అధిక మత్స్య వనరులు అంటే రిచ్ ఫిషింగ్ గ్రౌండ్స్ ఎక్కడ ఉన్నాయనే దాని గురించి కూడా మనకి ఇన్క్వైరీస్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ని మనం వాళ్ళకి చేరవేస్తాం వల్ల ఆ ప్రదేశానికి వెళ్ళి చేపల వేట చేయడం వల్ల వాళ్ళకి టైము, ఫ్యూయలు, తర్వాత ఏంటంటే ఎక్కువ అధిక మత్స్య వనరులు వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది. తద్వారా వాళ్ళకి ఆదాయం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే కాకుండా వాళ్ళకి ఏదైనా సరే ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా ఇప్పుడు నవడేస్ ఏంటంటే ఈ టైడ్స్ విపరీతంగా చేంజ్ అవుతున్నాయండి, అలాగే మనకి సైక్లోన్ ఫామ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం వల్ల ఏంటంటే ఈ యొక్క ఎనీ విపత్కర కర్మానాల నుంచి ఏంటంటే మనం కాపాడుతాం అయితే కనుక ఈ ట్రాన్స్పాండర్ ద్వారా అయితే మనకి కంపల్సరీగా జరుగుతుంది.